VEGHA nine news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు ప్రత్యేక గౌరవం లభిస్తుందని పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర పార్వతీపురం టీడీపీ ఆఫీసులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. మంగళవారం నాడు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ సంతకాలతో కూడిన ప్రశంసా పత్రాన్ని ఆయన పంపిణీ చేశారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రజలకు సేవలు అందించిన నాయకులు, కార్యకర్తలకు ఈ గుర్తింపు లభించింది. పార్టీలో పనిచేసే ప్రతి కార్యకర్త పార్టీ అధినేతతో సమానమని, అందుకే ప్రతి ఒక్కరికి సమానమైన అవకాశం లభిస్తుందని ఆయన అన్నారు.
ఈరోజు పార్టీలో మీ అందరూ చూస్తున్నారు ఒక కోలాటం, ఒక ఆనందం. పనిచేసిన ప్రతి కార్యకర్తకి పార్టీ ప్రభుత్వానికి ఎలాగ అనుసంధానంగా పనిచేస్తుంది అనే విషయాన్ని ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సంవత్సరంలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని, ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లడంలోని ఎవరైతే సఫలీకృతులయ్యారో ఆ కార్యకర్తలందరికీ పార్టీ అధిష్టానం ఈరోజు ప్రశంసా పత్రాలు పంపించింది. అది ప్రశంసా పత్రం అంటే డైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సిగ్నేచర్ పెట్టి ఇచ్చిన ప్రతి కార్యకర్తకి, అంటే కార్యకర్తకి అధినాయకుడు ప్రశంసిస్తే ఎంత ఆనందం వస్తుందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈరోజు వాళ్ళతో పాటు ఆనందాన్ని పంచుకోవడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఈరోజు ఎవరైతే సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమాన్ని విస్తృతంగా వారు వారి పరిధుల్లో, వారి వారి గ్రామాల్లో, వారి వారి వార్డుల్లో తిరిగి ప్రజలకి చేరువ చేశారో వాళ్ళందరికీ రికగ్నైజేషన్ పత్రాలు ఇవ్వడం చాలా ఆనందంగా అనిపించిందనే విషయాన్ని ఈరోజు తెలియజేసుకుంటూ, పార్టీ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, తెలుగుదేశం పార్టీకి ఒక సిద్ధాంతం, తెలుగుదేశం పార్టీకి ఒక క్యాడరు, దానిపైన ఖచ్చితమైన ఒక హయార్కీ ఉంటుంది. ఏ పార్టీ కూడా ఇలా చెప్పుండదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటుంది, కార్యకర్తే అధినాయకుడు అని. మా కార్యకర్తే అధినాయకులు. ఆ అధినాయకుల్ని సన్మానించుకోవడంలో భాగంగానే ఈరోజు ఈ ప్రశంస పత్రాలు ఇవ్వడం చాలా చాలా ఆనందంగా ఉందని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.